రాజస్థాన్ అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ కెప్టెన్ అలాగే ఆ జట్టు భారీ హిట్టర్ అయిన రియాన్ పరాగ్ అదిరిపోయే సిక్స్లతో అదరగొట్టాడు. మొయిన్ అలీ బౌలింగ్లో 6 బంతుల్లో 6 సిక్స్లు కొట్టి ఐపీఎల్లో అత్యద్భుతమైన ఒక రికార్డు నెలకొల్పాడు. ఎందుకంటే ఇప్పటి వరకు 6 బంతుల్లో వరుసగా 6 సిక్స్లు కొట్టిన ఐపీఎల్ ఆటగాడైతే లేడు. కాకపోతే పాపం నిన్న అంత అద్భుతమైన పోరాటం చేసినప్పటికీ కూడా రియాన్ పరాగ్ అయితే తను బాధపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకని అంటే రాజస్థాన్ జట్టు ఓటమి పాలైంది, అది కూడా ఒకే ఒక పరుగుతో. అయితే నిన్న ఒక అద్భుతమైన షాట్ విషయం ఏంటంటే మొయిన్ అలీ బౌలింగ్లో నాలుగో బంతికి అద్భుతమైన సిక్సర్గా మలిచిన రియాన్ పరాగ్ నేరుగా వెళ్ళి అక్కడ ఉన్న ప్రైజ్ కార్ ఉంటుంది కదా, టాటా కర్వ్, ఆ కర్వ్కి సంబంధించి తను ఆ అద్దంకి కొట్టడం జరిగింది. అది కాస్త లైట్గా క్రాక్ ఇవ్వడం జరిగింది. కాకపోతే అది కాస్త డెమో పీస్ అవ్వడంతో పెద్దగా వాళ్ళు యాజమాన్యం బాధపడలేదు. కానీ నిజంగా కనుక రియల్ కార్ కనుక అయి ఉంటే దాదాపుగా 20 లక్షల వరకు నష్టం జరిగి ఉండేది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.